కోడళ్ళు ఏడుగురలో రామ, ఏడుగురలో రామ.
ఒక్కత్త గోడన్లు ఏడుగురారంలో రామ, ఏడుగురారంలో రామ.
ఒక్కత్త కోడళ్ళు ఏడుగురలో రామ, ఏడుగురలో రామ.
ఎప్పటికీ మన బైకి నీళ్ళ కత్తురో రామ, నీళ్ళ కత్తురో రామ.
ఎప్పటికి మా బైకి నీళ్ళ కత్తురో రామ, నీళ్ళ కత్తురో రామ.
ఎప్పటికీ మన బైకి నీళ్ళ కత్తురో రామ, నీళ్ళ కత్తురో రామ.
ఎప్పటికి మా బైకి నీళ్ళ కత్తురో రామ, నీళ్ళ కత్తురో రామ.
మంచి నీళ్ళ బైకాడ విసిరిక షెట్టో రామ, విసిరిక షెట్టో రామ.
మంచి నీళ్ళ బైకాడ ఉసిరిక చెట్టో రామ, ఉసిరిక చెట్టో రామ.
మంచి నీళ్ళ బైకాడ విసిరిక షెట్టో రామ, విసిరిక షెట్టో రామ.
మంచి నీళ్ళ బైకాడ ఉసిరిక చెట్టో రామ, ఉసిరిక చెట్టో రామ.
ఆ విసిరిక షెట్టు మీద పసిరిక పండో రామ, పసిరిక పండో రామ.
ఇసిరిక చెట్టు మీద పసిరిక పండో రామ, పసిరిక పండో రామ.
మా విసిరిక చెట్టు మీద పసిరిక పండో రామ, పసిరిక పండో రామ.
ఇసిరిక చెట్టు మీద పసిరిక పండో రామ, పసిరిక పండో రామ.
పసిరిక పండు మీద పడిగెనాగన్నో రామ, పడిగెనాగన్నో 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 రామ.
పడిగే పడిగే దింపాకు పడుసుదన్నయ్యో రామ, పడుసుదన్నయ్యో రామ.
పడిగే పడుసుదన్నయ్యో రామ, పడుసుదన్నయ్యో రామ.
పడిగేను దింపాకు పడుసుదన్నయ్యో రామ, పడుసుదన్నయ్యో రామ.
పడిగే పడుసుదన్నయ్యో రామ, పడుసుదన్నయ్యో రామ.
నడమును దింపాకు నడిపిదన్నయ్యో రామ, నడిపిదన్నయ్యో రామ.
నడుమును దింపాకు నడిపిదన్నయ్యో రామ, నడిపిదన్నయ్యో రామ.
నడమైన దింపాకు నడిపిదన్నయ్యో రామ, నడిపిదన్నయ్యో రామ.
నడుమైన దింపాకు నడిపిదన్నయ్యో రామ, నడిపిదన్నయ్యో రామ.
తోకాను దింపాకు తోటిదన్నయ్యో రామ, తోటిదన్నయ్యో రామ.
తోటను దింపాకు తోటిదన్నయ్యో రామ, తోటిదన్నయ్యో రామ.
తొడిగా తోకాను దింపాకు తోటిదన్నయ్యో రామ, తోటిదన్నయ్యో రామ.
తోకను దింపాకు తోటిదన్నయ్యో రామ, తోటిదన్నయ్యో రామ.
గుడ్లును దింపాకు గొడ్డుదన్నయ్యో రామ, గొడ్డుదన్నయ్యో రామ.
గుడ్లు దింపాకు గొడ్డుదన్నయ్యో రామ, గొడ్డుదన్నయ్యో రామ.
ఆ గుడ్లును దింపాకు గొడ్డు దన్నయ్యో రామ, గొడ్డు దన్నయ్యో రామ.
గుడ్లు దింపాకు గొడ్డుదనయ్యో రామ, గొడ్డుదనయ్యో రామ.
ఆ గుట్ట మీద రెండు గుళ్ళు కట్టిత్తి రామ, గుళ్ళు కట్టిత్తి రామ.
గుడ్డ వినారులు గుళ్ళు కట్టిత్తి రామ, గుళ్ళు కట్టిత్తి రామ.
మా గుట్ట మీద రెండు గుళ్ళు కట్టిత్తో రామ, గుళ్ళు కట్టిత్తో రామ.
గుడ్డ వినారులు గుళ్ళు కట్టితో రామ, గుళ్ళు కట్టితో రామ.
ఆ గుళ్ళేను దచటోళ్ళు మీరెవరమ్మా రామ, మీరెవరమ్మా రామ.
గుళ్ళెను చెట్టులు మీరెవరమ్మా రామ, మీరెవరమ్మా రామ.
ఆ గుళ్ళేను దచటోళ్ళు మీరెవరమ్మా రామ, మీరెవరమ్మా రామ.
గుళ్ళెను చెట్టులు మీరెవరమ్మా రామ, మీరెవరమ్మా రామ.
పెదిరాజు కోడన్ల మేమున్నామయ్యో రామ, మేమున్నామయ్యో రామ.
పెదరాజు కోడల మేమున్నామయ్యో రామ, మేమున్నామయ్యో రామ.
మా పెదిరాజు కోడన్ల మేమున్నామయ్యో రామ, మేమున్నామయ్యో రామ.
పెదరాజు కోడల మేమున్నామయ్యో రామ, మేమున్నామయ్యో రామ.
ఆ కోడన్లు మీరైతే ఎందుకొచ్చిండ్రు రామ, ఎందుకొచ్చిండ్రు రామ.
కోడళ్ళు మీరైతే ఎందుకొచ్చిర్రు రామ, ఎందుకొచ్చిర్రు రామ.
ఆ కోడన్లు మీరైతే ఎందుకొచ్చిండ్రో రామ, ఎందుకొచ్చిండ్రో రామ.
కోడళ్ళు మీరైతే ఎందుకొచ్చిర్రో రామ, ఎందుకొచ్చిర్రో రామ.
మా సంతానం లేదా అని తౌసుకొచ్చినము రామ, తౌసుకొచ్చినము రామ.
సంతానం లేదని తౌసుకొచ్చినము రామ, తౌసుకొచ్చినము రామ.
మా సంతానం లేదా అని తౌసుకొచ్చినమో రామ, తౌసుకొచ్చినమో రామ.
సంతానం లేదని తౌసుకొచ్చినము రామ, తౌసుకొచ్చినము రామ.
మా సంతానం ఇచ్చుట మేమెంతటోళ్ళం రామ, మేమెంతటోళ్ళం రామ.
సంతానం ఇచ్చుట మేమెంతటోళ్ళము రామ, మేమెంతటోళ్ళము రామ.
మా సంతానం ఇచ్చుట మేమెంతటోళ్ళం రామ, మేమెంతటోళ్ళం రామ.
సంతానం ఇచ్చుట మేమెంతటోళ్ళము రామ, మేమెంతటోళ్ళము రామ.
అవిచ్చటోడిస్వరుడు రాశెటి బ్రహ్మ రామ, రాశెటి బ్రహ్మ రామ.
ఇచ్చడు ఈశ్వరుడు రాచరస బ్రహ్మ రామ, రాచ బ్రహ్మ రామ.
అవిచ్చటోడిస్వరుడు రాశెటి బొమ్మ రామ, రాశెటి బొమ్మ రామ.
ఇచ్చడు ఈశ్వరుడు రాచ బ్రహ్మ రామ, రాచ బ్రహ్మ రామ.
మా శివుని దగ్గర పోయి చీటి రాయించో రామ, చీటి రాయించో రామ.
శివుని దగ్గర చీటి రాయించో రామ, చీటి రాయించో రామ.
మా శివుని దగ్గర పోయి చీటి రాయించో రామ, చీటి రాయించో రామ.
శివుని దగ్గర చీటి రాయించో రామ, సీటిలో ఇచ్చో రామ.
ఆ సీటిలో ఉన్నాడు సిన్ని బాలుడో రామ, సిన్ని బాలుడో రామ.
సిటీలో ఉన్నాడు సిన్ని బాలుడో రామ, సిన్ని బాలుడో రామ.
మా సీటిలో ఉన్నాడు సిన్ని బాలుడో రామ, సిన్ని బాలుడో రామ.
సిటీలో ఉన్నాడు సిన్ని బాలుడో రామ, సిన్ని బాలుడో రామ.
ఆ చిన్న బాలునికి పాలు లేవో రామ, పాలు లేవో రామ.
మా చిన్న బాలునికి పాలు లేవో రామ, పాలు లేవో రామ.
ఆ సిన్ని బాలునికి పాలు లేవో రామ, పాలు లేవో రామ.
మా చిన్న బాలునికి పాలు లేవో రామ, పాలు లేవో రామ.
మల్లన్న విచ్చిండు మండెడాగులో రామ, మండెడాగులో రామ.
మల్లన్న ఇచ్చిండు మండెడావులో రామ, మండెడావులో రామ.
మల్లన్న విచ్చిండు మండెడాగులో రామ, మండెడాగులో రామ.
మల్లన్న ఇచ్చిండు మండెడావులో రామ, మండెడావులో రామ.
గల్లే ఊడిచ్చిండు గట్లల్ల గడ్డో రామ, గట్లల్ల గడ్డో రామ.
గందేవుడిచ్చిండు గట్లల్ల గడ్డో రామ, గట్లల్ల గడ్డో రామ.
గల్లే ఊడిచ్చిండు గట్లల్ల గడ్డో రామ, గట్లల్ల గడ్డో రామ.
గందేవుడిచ్చిండు గట్లల్ల గడ్డో రామ, గట్లల్ల గడ్డో రామ.
చింత కింద గడ్డి శివురంత గడ్డో రామ, శివురంత గడ్డో రామ.
చింతకుండ గడ్డి శివరంత గడ్డో రామ, శివరంత గడ్డో రామ.
చింత కింద గడ్డి శివురంత గడ్డో రామ, శివురంత గడ్డో రామ.
చింతకుండ గడ్డి శివరంత గడ్డో రామ, శివరంత గడ్డో రామ.
వనదేవుడిచ్చిండు ఒర్రెల్ల నీల్లో రామ, ఒర్రెల్ల నీల్లో రామ.
వనదేవుడిచ్చిండు ఒర్రెల నీలో రామ, ఒర్రెల నీలో రామ.
వనదేవుడిచ్చిండు ఒర్రెల్ల నీల్లో రామ, ఒర్రెల్ల నీల్లో రామ.
వనదేవుడిచ్చిండు ఒర్రెల నీలో రామ, ఒర్రెల నీలో రామ.
తాగవై మాయవులు తల్ల కిందాయే రామ, తల్ల కిందాయే రామ.
తగోయి మాయవులు తల్ల కిందాయే రామ, తల్ల కిందాయే రామ.
తాగవై మాయవులు తల్ల కిందాయే రామ, తల్ల కిందాయే రామ.
తాగోయి మాయవులు తల్ల కిందాయే రామ, తల్ల కిందాయే రామ.
అయినబోయి మాయవులు ఇంటి కురికచ్చే రామ, ఇంటి కురికచ్చే రామ.
మైనోయి ఆవులు ఇంటి కురికచ్చే రామ, ఇంటి కురికచ్చే రామ.
ఆయన పోయి ఆవులు ఇంటికచ్చేను రామ, ఇంటికచ్చేను రామ.
మైనోయి ఆవులు ఇంటికచ్చేను రామ, ఇంటికచ్చేను రామ.
మంటి ముంతలు దేర మానవుల పాలు రామ, మానవుల పాలు రామ.
మండి ముద్దలు దేర మానవుల పాలు రామ, మానవుల పాలు రామ.
అమ్మంటి ముంతలు దేర మానవుల పాలు రామ, మానవుల పాలు రామ.
మండి ముద్దలు దేర మానవుల పాలు రామ, మానవుల పాలు రామ.
ఆదాలి శంభులు దేర ధన్యవుల పాలు రామ, ధన్యవుల పాలు రామ.
గాలి చెవులు దేర మానవుల రామ జన్నుల పాలు రామ.
మా జాలి శంభులు వేర దన్నవుల పాలు రామ దన్నవుల పాలు రామ.
జాలి శంభులేర జన్నుల పాలు రామ జన్నుల పాలు రామ.
అన్న విండే పాలు కిన్నెరుల మోత రామ కిన్నెరుల మోత రామ.
అన్న విండెడి పాలు గిన్నెల మోత రామ గిన్నెల మోత రామ.
అన్న విండే పాలు కిన్నెరల మోత రామ కిన్నెరల మోత రామ.
అన్న విండెడి పాలు గిన్నెల మోత రామ గిన్నెల మోత రామ.
వదిన వేస సల్ల రేపెల్లెవాడ రామ రేపెల్లెవాడ రామ.
వదిలేసే సల్ల రేపల్లెవాడ రామ రేపల్లెవాడ రామ.
రేపెల్లెవాడాలో సల్లమ్మ సల్ల రామ సల్లమ్మ సల్ల రామ.
రేపల్లెవాడల సల్లమ్మ సల్ల రామ సల్లమ్మ సల్ల రామ.
రేపెల్లెవాడాలో సల్లమ్మ సల్ల రామ సల్లమ్మ సల్ల రామ.
రేపల్లెవాడల సల్లమ్మ సల్ల రామ సల్లమ్మ సల్ల రామ.
ముత్తానికి మా సల్ల మూడే ముంతాలో రామ మూడే ముంతాలో రామ.
ముత్యానికి మా సల్ల మూడే ముత్తాలో రామ మూడే ముత్తాలో రామ.
ఆ ముత్తానికి మా సల్ల మూడే ముంతాలో రామ మూడే ముంతాలో రామ.
ముత్యానికి మా సల్ల మూడే ముత్తాలో రామ మూడే ముత్తాలో రామ.
ఆ పౌడానికి మా సల్ల పాది ముంతాలో రామ పాది ముంతాలో రామ.
పోవడానికి మా సల్ల పాది ముత్తాలో రామ పాది ముత్తాలో రామ.
ఆ పౌడానికి మా సల్ల పాది ముంతాలో రామ పాది ముంతాలో రామ.
పోవడానికి మా సల్ల పాది ముత్తాలో రామ పాది ముత్తాలో రామ.
వదనానికి మా సల్ల వైద్య ముంతాలో రామ వైద్య ముంతాలో రామ.
వైనానికి మా సల్ల ఐదే ముత్తాలో రామ ఐదే ముత్తాలో రామ.
ఆ సల్లాను అమ్ముకొని ఇంటికి రంగా రామ ఇంటికి రంగా రామ.
సల్లాని అమ్ముకొని ఇంటికి రంగా రామ ఇంటికి రంగా రామ.
ఆ సల్లాను అమ్ముకొని ఇంటికే రంగా రామ ఇంటికే రంగా రామ.
సల్లాను అమ్ముకొని ఇంటికి రంగా రామ ఇంటికి రంగా రామ.
బాదర్లో కిష్ణుడు బంతులాడంగో రామ బంతులాడంగో రామ.
కాళ్ళ కృష్ణుడు బంతులాడంగా రామ బంతులాడంగా రామ.
ఆ బాదర్లో కిష్ణుడు బంతులాడంగో రామ బంతులాడంగో రామ.
బాలల్ల కృష్ణుడు బంతులాడంగా రామ బంతులాడంగా రామ.
ఆ బంతి వై గొలవాని కాలుకే వాకే రామ కాలుకే వాకే రామ.
బంతివై గురదాని కాలుకే రాకే రామ కాలుకే రాకే రామ.
ఆ బంతి వై గొలవాని కాలుకే వాకే రామ కాలుకే వాకే రామ.
బంతివై గురదాని కాలుకే రాకే రామ కాలుకే రాకే రామ.
అన్నా బంతి నాకి గొల్ల కిట్టయ్యో రామ గొల్ల కిట్టయ్యో రామ.
నా బంది నాకి గొల్ల కిష్టయో రామ గొల్ల కిష్టయో రామ.
మన బంతి నాకి గొల్ల కిట్టయ్యో.